ఎరుకన్నను మరుపన్నను ఎరుకకు ఎరుకన్న దేహీయన మాయయనన్ గురుతన సాక్షణ జ్ఞప్తన స్ఫురణయనంద్రష్టయని నా చూడు మొక్కటిగా. ఇది లేకుంటే చూడమొక్కటిగా. మరి చాలా చలమూల మర్మ మెరిగేటిదన్నా ఎరిగి తలేనాని ఎరిగిపోయేటిదన్నా చూడు మొక్కటిగా. ఇది లేకుంటే చూడమొక్కటిగా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు ఎరుక లక్షణ ప్రకరణంలో మనం ఈరోజు పదిహేనవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కందార్థంలో నేత్ర మధ్యమున శుద్ధ స్ఫటిక వర్ణముతో భాసిల్లేటువంటి ఆపో జ్యోతిని ప్రత్యేగాత్మ అని తెలుసుకోమని, దానిని అలా దర్శించమని, అలా దర్శించినటువంటి వారెవరైతే ఉన్నారో అవి దానితోనే ఈ పాపములు కలుగుతున్నవి, ఆ పాపతోనే అనేటువంటి దృఢం కలిగి ఉండాలని, దానిని ఎడబాసినటువంటి వారైనటువంటి తాపసులను కలుసుకోవాలి, వారిని తెలుసుకోవాలి అని తెలియజేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఆ భ్రమను వీడినటువంటి వారికి ఎలాంటి భయము లేదని అభయ ప్రదానం చేసి ఎరుక యొక్క విధానాన్ని, ఎరుకకు గల పేర్లని మనకు తెలియజేస్తూ ఉన్నారు ఈ కందార్థం ద్వారా. నాయనా శిష్య, ఎరుకన్నను మరుపన్నను ఎరుకకు ఎరుకన్న దేహియన మాయయనన్ గురుతన సాక్ష్యనజ్ఞిప్తన స్ఫురణయనన్ ద్రష్టయని నా చూడు మొక్కటిగా, ఇది లేకుంటే చూడా మొక్కటిగా. నాయనా శిష్య, ఈ ఎరుకనేది లేనట్లయితే దేనిని ఒక్కటిగా చూడలేము నాయన.
ఇది ఉన్నట్లయితే అన్నిటినీ ఎరుగుతూ ఉన్నది శిష్య. ఇది లేకుంటే దేనిని కూడా, ఎందుకని తనతోనే కలిగినటువంటిది అది లేనట్లయితే ఏది లేదు శిష్య. దీనికి కలిగినటువంటి పేర్లు, దీనిని ఎలా ఎలా అనవచ్చో అనే పర్యాయ పదాలనన్నిటినీ నీకు తెలియజేస్తాను శిష్య. ఎరుకన్నను తెలిసేటువంటిది అన్నను అంటే విద్య అన్నను, మరుపన్నను అవిద్య అన్నను, అజ్ఞానమన్నను. ఎరుకకు ఎరుకన్నా, ఎరుకకు ఎరుకైనది అన్నా, ఎరుకతోనే ఎరిగాను అన్నా, అలానే దేహి అనా, దీనినే దేహి అని అంటున్నారు శిష్య. దేహము వేరు దేహి వేరు అంటున్నారు శిష్య. ఇంకా మాయయనన్ లేనిది అన్నప్పటికీ కూడా, గురు తన గుర్తెరిగేటువంటిదైనప్పటికీ కూడా సాక్ష్యన బుద్ధికి ఇది సాక్షీభూతముగా ఉన్నది శిష్య. అలానే జ్ఞప్తన, దీనిని జ్ఞప్తి అని కూడా అన్నారు నాయన. స్ఫురణయనన్ స్ఫురించటం, అంతకు మునుపు ఏదైతే మనం భావిస్తూ వచ్చామో దానిని మరలా స్ఫురించటం, స్ఫురణకి తెచ్చుకోవటం. అలానే ద్రష్ట ఎనిన్న, ద్రష్ట ఎనినా ఇదే శిష్య. చూచేది ఇదే, చూపు ఇదే, చూడబడేది కూడా ఇదే శిష్య. చూడు మొక్కటిగా, ఇవన్నిటినీ ఒక్కటిగానే చూడు నాయన. ఏ ఒక్కటిగా చూడాలి? ఇవన్నీ ఎరుకలా చూడాలి శిష్య. ఇది లేకుంటే చూడమొక్కటిగా, ఇది లేనట్లయితే ఒక్కటి కూడా లేదు శిష్య. దీనితోనే వచ్చినది, దీనితోనే పోతూ ఉన్నది శిష్య. ఇంకా శిష్య మరి చలాచలమూల మర్మ మెరిగేటిదన్నా, ఈ చలన మర్మము అచల మర్మము రెంటిని ఎరిగేటువంటిది ఈ ఎరుకే శిష్య, ఈ తెలివే నాయన. ఎరిగి తా లేనా నీ ఎగిరిపోయేటదన్నా చూడు మొక్కటిగా. ఎరిగిన తరువాత, దేనిని ఎరిగిన తరువాత, ఉన్నది ఉన్నట్లుగా ఎరిగిన పిమ్మట ఈ దీని జాడ లేదు శిష్య, అలా ఎగిరిపోతుంది నాయన. ఇది తను దేనిలో లేదో దానిని దర్శించిన పిమ్మట దీని జాడ, దీని ఉనికి లేశ మాత్రమైనా లేదు శిష్య. ఎరిగిన తర్వాత తా లేనాని ఎగిరిపోయేటిదన్నా, తాను లేను అనేటువంటి దృఢత్వం చేసుకునేటువంటిది కూడా ఇదే. చేసుకునేటప్పటికే ఇది లేకుండా పోతున్నది శిష్య. ఇది సద్గురు కృపతో సాధ్యం నాయన. ఇది ఇక లేదు శిష్య అక్కడ.
ఇవన్నీ కూడా ఎగిరిపోయేటిదన్నా. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఎరుక, మరుపు, ఎరుకకు ఎరుక, దేహ దేహము, మాయ, గుర్తు, సాక్షి, జ్ఞప్తి, స్ఫురణ, ద్రష్ట, ఇవన్నీ కూడా ఒక్కటిగానే చూడు శిష్య. ఏది ఆ ఒక్కటి? ఎరుక. ఇది లేకుంటే చూడమొక్కటిగా, ఇది లేనట్లయితే దేనిని ఏ పేరు దీనికి లేదు శిష్య, పేరు లేనిదే ఇది. తనకై తానే తోచినటువంటిది నాయన ఇది. చలనము అచలముల మర్మం ఎరిగేటువంటిది ఇదే శిష్య. ఎరిగిన పిమ్మట తా లేనని ఎగిరిపోయేటువంటిది కూడా ఇదేనని వీటన్నిటినీ ఒక్కటిగా చూడమని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున అందరూ కూడా కృష్ణప్రభు దేశికేంద్రుల వారి యాభై తొమ్మిదవ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.